హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము రెగ్గలకు వచ్చినాము చేన్లాల. చుట్టుపక్కల ఇవ్వలేరు, వచ్చినాము ఒక 5 మంది. చూసిరా రెగ్గ చెట్టుకి అయితే మస్తు రెగ్గలు ఉన్నాయి. మన ఛానల్కి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అండి. రెగ్గలు చూపిస్తాం మీకు అయితే. అరే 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 హల్లు మారో రే, మార్ మార్. थैला नहीं रे। अरे फतेह, ए रुक रे कासिया,
रुको रुको। हाँ ले लो।
Hello hello
hello friends,
hello friends,
ఇట్లానే కొడుతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కింద మస్తు రాలినాయి.
ఇట్లానే కొడుతున్నాయి ఇంత పెద్ద రాళ్ళు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇట్లా
కొట్టండి ఫ్రెండ్స్. అరే ఇద్దరు మారు, ఇద్దరు.
అట్లా.
तो खाने के
या है।
हाँ बस अरे अरे चुने रे, अरे अरे चुनते से निकाल रहे।
बस बस।
ఫ్రెండ్స్ ఇగో చూడు రేగాయలు ఇగో కింద మస్తు
మస్తు పడ్డాయి ఫ్రెండ్స్, ఇవన్నీ పడ్డాయి ఫ్రెండ్స్. ఇన్ని అన్ని
ఇన్ని పడ్డాయి.
ఏరుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
అన్నీ ఏరుకోవాలి. కొట్టినాము, మస్తు కొట్టినాము.
ఇట్లా
చూసిరా ఫ్రెండ్స్ రేగాయలు ఇగో చెట్టు ఫ్రెష్ ఉంటాయి. ఈ బయట కొనుక్కుంటే మస్తు రేటు ఉంటాయి. అప్పుడప్పుడు విలేజ్లోకి వచ్చి ఇట్లా చెట్ల కాడ వచ్చి కొట్టుకుని తినాలి రేపండ్లు.
మంచిగా ఉంటాయి.
ఎవరు
उन्हें भी आपने तुम लोग के साथ क्रिकेट खेलता है को उन्हें।
सब जन भाग जाती हैं यहाँ से।
भाग तो सब वीडियो निकालना।
हाँ।
హలో ఫ్రెండ్స్, చేనా ఎంట పడ్డాడు మా ఇంట.
మా ఇంటి చేనోడు పొలమోడు ఎంట పడ్డాడు ఫ్రెండ్స్.
ఉరుకుతున్నాం ఫ్రెండ్స్.
వస్తుంది ఫ్రెండ్స్ చేనోడు ఎంకున్నట్టు. ఎవర్రా మీరు, ఎవర్రా మీరంతా ఇంత టాలెంట్ ఉన్నారు
అంటున్నాడు ఫ్రెండ్స్ వాడు.
అరే సాయం भी खेत वाला आ रहा है। ये कितने मिली रे? वो एक बे ऐसा वीडियो दिखाना।
डाल रहा हूँ पूरे।
हाँ दाता दाता।
అయిపోయినాయి ఫ్రెండ్స్ చెట్టుకైతే.
అయిపోయినాయి రే రే మొత్తం అయిపోయినాయి. दिखाएंगे कैमरा दिखाएंगे। ए तुम्हारे हाथ में कितने रे? अरे चल पीछे चल, मैं चाहता हूँ।
ఫ్రెండ్స్ చూడండి, నాకు ఇన్ని రేగలు దొరికినాయి, పండు పండు దూర దూర దొరికినాయి. ఇలా సమ్ పుచ్చు ఉన్నాయి, ఏవో ఒకటి తింటాము. చూస్తారు కదా. అరే तेरे कितने मिले रे उसको का? ఈ రేగలన్నీ అందరూ పంచుకుంటాం మంచికి.
హలో ఫ్రెండ్స్, ఇన్ని దొరికినాయి ఫ్రెండ్స్, గిన్నె దొరికినాయి కొన్ని. ఈ ఎత్తుకుంటున్నాను ఫ్రెండ్స్, కెమెరామ్యాన్ అన్ని ఎత్తుకుంటాను ఫ్రెండ్స్.
అయిపోయింది, చెట్టుకి గిన్నె దొరికినాయి
గిన్నె దొరికినాయి ఫ్రెండ్స్. ఆరు జేబులు వేసుకున్నారు ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి కదా, ఇలా మన బ్లాగ్స్ అయితే రేగ్గాయలు, ఫ్రెష్ రేగ్గాయలు చెట్టుకే తెంపినాయి ఇలా. ఇవే బయట కొనాలంటే గిన్ని రేగ్గాయలు 50 రూపాయలు చెటాకు ఎంతో ఇస్తాడు. మేమైతే ఫ్రెష్ తెంపుకున్నాం ఈ చెట్టుకి. ఓకే, तेरे कितने రే?
जेब నిండా.
లారేలా జేబు నిండా పూరే దాలియా. చూసిరా ఫ్రెండ్స్, వీడు పెద్ద దొంగ వీడు. వీడు అన్ని జేబులు వేసుకుండు, చేతులు లేకుండా.
ఇట్లా వేసుకోండి ఫ్రెండ్స్.
అగో పిచ్చయ్య. చూస్తురా ఫ్రెండ్స్, వీడు పెద్ద దొంగ ఆడు, అన్ని జేబులు వేసుకొని ఇగో జేబులు వేసుకో అంటుండు.
ఇగో.
చాలు. చూసారా ఫ్రెండ్స్, సంక్రాంతి రెగ్గాయలు చూడండి ఎన్ని కానీ దొరికినా మాకు చెట్టు కాడ. చూస్తారు కదా, ఇట్లా షార్ట్ వీడియో చేసిన, షార్ట్ వీడియో చూడండి. మన ఛానల్ అన్ని వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా మంచి వీడియో చేస్తాను ఫుడ్ గురించి. ఇదేంటంటే మన రేగు పండ్లు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.